Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. తప్పకుండా చక్కని చిట్కా అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే మా contact number eight three two eight five six one nine seven five లేదా nine seven zero three double seven four seven double four call చేసి మా యొక్క అమూల్యమైన సలహాలని, సూచనలు కూడా మీరు పొందవచ్చు. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం చాలా మంది కూడా పురుషులు రతిలో ఎక్కువగా ఫెయిల్ అవుతూ ఉంటారు. దీనికి రతిలో అంటే మధ్యలో అంగం మెత్తబడిపోవడం కానివ్వండి, లేదంటే మొత్తానికి అంగం స్తంభించకపోవడం కానివ్వండి, లేదంటే త్వరగా వీర్యం పడిపోవడం కానివ్వండి జరుగుతుంటుంది. సహజంగా చాలా మందిలో కూడా ఈ సమస్యలు ఎదుర్కొంటారు. మాకు ఫోన్ చేసే వాళ్ళలో కానివ్వండి, మమ్మల్ని సంప్రదించే వాళ్ళలో ఎక్కువగా ఇలాంటి సమస్యలు ఎదుర్కొంటారు. అయితే ఇప్పుడు నేను చెప్పబోయే ఒక అద్భుత చిట్కా ద్వారా ఈ అంగం పైన ఉన్నటువంటి నరాల బలహీనతను పూర్తిగా తగ్గించి మంచి బలాన్ని, ఎక్కువసేపు బ్లడ్ ఫ్లోటింగ్ అంటే బ్లడ్ సర్క్యులేషన్ ఎక్కువగా జరిగే విధంగా, హార్డ్గా ఉండే విధంగా చేయడానికి ఈ చిన్న చిట్కా అనేది చక్కగా ఉపయోగపడుతుంది. చిట్కా చిన్నదే అయినప్పటికీ క్రమం తప్పకుండా వాడడం వల్ల దీని యొక్క ప్రయోజనం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. సహజంగా ఏమవుతుందంటే రతిలో పాల్గొనేటప్పుడు స్త్రీలు త్వరగా భావప్రాప్తి పొందలేకపోతుంటారు. దీనికి కారణం సరైనటువంటి హార్డ్నెస్ లేకపోవడమో, ఎక్కువ స్టామినా లేకపోవడమో, ఎక్కువసేపు చేయలేకపోవడమో, త్వరగా వీర్యం పడిపోవడమో. సో పూర్తి స్థాయిలో కూడా ఇద్దరు కొంత ఒక్కొక్కసారి సాటిస్ఫైడ్ కాలేకపోతుంటారు, అంటే భావప్రాప్తి పొందలేకపోతుంటారు. ఈ సందర్భాలలో ఇద్దరికి కూడా భావప్రాప్తిని కలిగించే విధంగా ఇప్పుడు ఒక అద్భుతమైన చిట్కా చెప్పబోతున్నాను. చాలా సింపుల్ చిట్కా, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేనటువంటి చిట్కా. సో దీనికి కావాల్సిందల్లా మరాఠీ మొగ్గలు. గుర్తుపెట్టుకోండి, మరాఠీ మొగ్గలు. మరాఠీ మొగ్గలు అనేవి మామూలుగా మనం బగారా అలాంటి ప్రాంతాల్లో వాడుతూ ఉంటాము. ఇది శరీరంలో కూడా బ్లడ్ సర్క్యులేషన్ ని పెంచడం కోసం, ఆ ఈ నరాలలో బ్లడ్ ఫ్లోటింగ్ పెంచడం కోసం చక్కగా ఉపయోగపడుతుంది. మరాఠీ మొగ్గల్ని తీసుకొని వచ్చి మెత్తగా దంచి పొడి చేసుకొని దానిలో కొద్దిగా తేనె కలుపుకొని ఒక చిటికెడు వెలిగారం కూడా దాంతో పాటు కలపండి. ఈ మూడింటిని మిశ్రమంగా కలిపి బాగా పేస్ట్ లాగా తయారు చేసి లింగం పైన లేపనం లాగా చేస్తూ ఉండాలి. ఇలా ప్రతిరోజు అంటే లేపనంగా చేసి కలవద్దు, ఓకేనా? ఎందుకంటే వారికి మంట వచ్చే అవకాశం ఉంటుంది. లేపనంలా చేసి ఉండాలి. ముందర ఎరుపు భాగాన్ని వదిలిపెట్టి ఓన్లీ వెనుక భాగానికి మాత్రమే లేపనంలా చేసి ఒక గంట తర్వాత మళ్ళీ కడిగేస్తుండాలి. దీనివల్ల అది ఏమవుతుందంటే ఆ రంధ్రం అంటే సూక్ష్మ రంధ్రాల ద్వారా లోపలికి వెళ్ళి నరాలకు కావాల్సినటువంటి బలాన్ని ఇస్తూ బ్లడ్ ఫ్లోటింగ్ ని కావాల్సినటువంటి సామర్థ్యాన్ని కూడా ఈ నరాలకు ఇది కలిగిస్తూ ఉంటుంది. సో కాబట్టి ఈ విధంగా మీరు తరచుగా చేస్తుండడం వల్ల మీ అంగం పైనటువంటి వీక్నెస్ అన్ని కూడా తగ్గిపోయి అంగం మెత్తబడకపోవడం, అంటే గట్టిగా ఉండడం, ఎక్కువసేపు స్టామినా కలిగి ఉండడం, ఎక్కువసేపు వీర్యం పడకుండా ఉండడం, సో హార్డ్నెస్ వల్ల ఇద్దరికి కూడా మంచి భావప్రాప్తి కలగడం అనేది కూడా జరుగుతుంది. చిట్కా చాలా సింపుల్ అయినప్పటికీ దీని యొక్క సామర్థ్యం కానివ్వండి, దీని యొక్క పూర్తి రిజల్ట్ అనేది కానీ చాలా హైలైట్ గా ఉంటుంది. తప్పకుండా మంచి రిజల్ట్ పొందుతారు. మీరు ఇలాంటి సమస్యలతో బాధపడుతుంటే వెంటనే ఇలాంటి చిన్న చిన్న చిట్కాల్ని ఫాలో అవ్వండి. దీనివల్ల మనకి ఎలాంటి నష్టం ఉండదు. ఎందుకంటే చాలా మంది కూడా వీటి కోసం ఏమంటారంటే ఈ వయాగ్రాలు, టెడల్ఫిన్, సిడల్ఫిన్, ఫిఫ్టీ ఎంజీ, హండ్రెడ్ ఎంజీలు వాడుకొని అనవసరంగా లేనిపోని సైడ్ ఎఫెక్ట్స్ తెచ్చుకుంటున్నారు. కాబట్టి ఇలాంటి సైడ్ ఎఫెక్ట్స్ అనేవి లేకుండా సింపుల్ గా ఇలాంటి ప్రయత్నించడం వల్ల మనకు కొంచెం మానసికంగా అదేవిధంగా మెంటల్ గా కూడా కొంచెం స్ట్రాంగ్ అవుతూ ఉంటాము, వాడుతున్నాం కాబట్టి తద్వారా మనం కొంచెం ఫీలింగ్ బెటర్ గా అవుతూ ఉంటాం. దీనివల్ల మనం ఎక్కువగా ఫోర్స్ గా చేసే అవకాశం ఉంటుంది. సో చిట్కా చాలా సింపుల్ అయింది కదా, దీనివల్ల రిజల్ట్ వస్తుందని ఎప్పుడు కూడా మైండ్ లో ఉంటుంది. ఎందుకంటే ప్రతి ఒక్క చిన్న చిట్కా కూడా దాని వంతు ప్రభావం ఖచ్చితంగా చూపిస్తుంది. ఓకేనా? సో అదే కాకుండా సమస్య తీవ్రంగా ఉండి మీరు ఎవరికి చెప్పుకోవాలి, ఎక్కడ సంప్రదించాలా, ఎవరితో మాట్లాడాలో తెలియక ఇబ్బంది పడుతున్నట్లయితే పైన స్క్రోల్ అవుతున్న నెంబర్స్ కి ఫోన్ ద్వారా కానివ్వండి, వాట్సాప్ ద్వారా కానివ్వండి, కింద డిస్క్రిప్షన్ ఉన్న Address ద్వారా కానీ నేరుగా మమ్మల్ని సంప్రదించి ఇలాంటి సమస్యలకు పూర్తి స్థాయిలో మీరు పరిష్కారాన్ని పొందవచ్చు. చాలా మంది కూడా ఫోన్ చేయాలా వద్దా, కొంతమంది చేసి కట్ చేస్తుంటారు, కొంతమంది రాంగ్ నెంబర్ పెట్టేస్తుంటారు. అంటే వాళ్ళకు మా ఒక వాళ్ళ సమస్యను చెప్పుకోవడానికి కూడా వారికి ధైర్యం సరిపోవడం లేదు. సో అలాంటి సందర్భాల్లో మీరు ఫోన్ ద్వారా సంప్రదించి మెడిసిన్ పొంది తద్వారా మీరు ఒక మంచి లైఫ్ ను పొందే అవకాశాన్ని naatu vydhyam ఛానల్ అనేది అందిస్తుంది. కొన్ని వందల మంది కూడా తద్వారా దీని మా naatu vydhyam ఛానల్ ద్వారా ఎంతో మంది కూడా మంచి లైఫ్ అందించడం, వారి యొక్క సమస్యల్ని పరిష్కరించడం అనేది జరిగింది. సో మీరు సమస్య ఉంటే అనవసరంగా టైం వేస్ట్ చేయకండి, వెంటనే సంప్రదించి సమస్య పరిష్కారానికి తొందరగా మన మార్గం వెతుక్కున్నట్లయితే సమస్య పెరిగి ఇంకా పెద్దగా అవుతుంది, ఇంకా సమస్యను క్యూర్ చేసుకోవడానికి ఎక్కువ సమయం పట్టే అవకాశం ఉంటుంది. సో సమస్య మీదైనప్పుడు వెంటనే మమ్మల్ని సంప్రదించండి. బయట వాళ్ళ మాటలు కానివ్వండి, కామెంట్స్ కానివ్వండి, అవి ఇవి చూసి అనవసరంగా నష్టపోవద్దు. సో సమస్య ఉన్నప్పుడు వెంటనే సంప్రదించి పరిష్కరించుకోకపోతే అనేక రకాల సమస్యల్ని మీరు మళ్ళీ ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. ఎంతో మంది కూడా ఆల్రెడీ సమస్యలు ఎదుర్కొంటూ ఎంత సంపాదించినా ఎన్ని డబ్బులున్నా మనశ్శాంతి లేని జీవితాన్ని గడుపుతున్నారు. సో అందుకనే వారందరికీ కూడా మీ సమస్య ఉంటే వెంటనే మమ్మల్ని సంప్రదించండి, తప్పకుండా మంచి పరిష్కారాన్ని మేము అందిస్తాం. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.